Hello my dear friends, నా పేరు గోళ్ళ రమేష్. ఈరోజు వార్తాపత్రికల్లో ఒక వార్త చూడడం జరిగింది. అదేంటనంటే, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ స్కూల్స్లో మార్నింగ్ ప్రేయర్ జరుగుతుంది కదా, అక్కడ అసెంబ్లీ జరిగేటువంటి సమయంలో పది నిమిషాల పాటు వార్తాపత్రికల్లో ఉన్నటువంటి వార్తలన్నింటినీ క్రోడీకరించి పిల్లల చేత చదివించడం, అదేవిధంగా వాళ్లకు వినిపించడం కంపల్సరీ చేస్తూ ఒక సర్క్యులర్ ఇష్యూ చేసింది. ఇదే రకమైనటువంటి ప్రాక్టీసు మనకు భారతదేశంలో కేరళలో కూడా ఉంది. కేరళలో ఈ న్యూస్ పేపర్ రీడింగ్ అనేది వాళ్ళ యొక్క క్లాస్ రూమ్ టీచింగ్లో ఒక అంతర్భాగం చేశారు. ఈ రకమైనటువంటి ప్రోగ్రెసివ్ థింకింగ్ వైపు యూపీ కూడా కేరళతో పాటుగా ముందుకెళ్ళడాన్ని మనందరము స్వాగతిస్తూ, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ని కంపల్సరీ చేస్తూ సర్క్యులర్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు కానీ అభివృద్ధి చెందినటువంటి దేశాలు లైక్ యుఎస్ఏ, ఫిన్లాండ్, అదేవిధంగా యూకే, జపాన్ ఇలాంటి వాటిని కానీ తీసుకున్న ఆస్ట్రేలియా ఇలాంటి దేశాలను తీసుకుంటూ తీసుకుంటే ఎన్ఐఈ అంటారు దీన్ని, అంటే న్యూస్ పేపర్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే ఎన్ఐఈ అనేటువంటి ప్రోగ్రామ్ని వాళ్ళు క్లాస్ రూమ్స్లో ఒక అంతర్భాగం చేశారు. ప్రతి స్టూడెంటు న్యూస్ పేపర్స్ని చదవాలనేటువంటి విషయాన్ని కంపల్సరీ చేయడం, అదేవిధంగా టీచింగ్లో కూడా ఈ టీచర్స్ అందరూ కూడా ఒక టూల్గా న్యూస్ పేపర్స్ని యూజ్ చేసుకుంటున్నారు. దీనివల్ల సమాజం పట్ల అవగాహన పెరగడంతో పాటుగా ఈ స్క్రీన్ టైం తగ్గించిన వాళ్ళమవుతాం రీడింగ్ హ్యాబిట్ని ఇంప్రూవ్ చేయడం ద్వారా. ఈ స్క్రీన్ టైం అని అంటే మొబైల్ని తదేకంగా ఎక్కువ టైం చూడడం, రీల్స్ చూడడం, అదేవిధంగా సోషల్ మీడియా మీద స్పెండ్ చేయడం, ఇలాంటి మానసిక రుగ్మత నుంచి మనము పిల్లల్ని బయటపడేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడో చదివాను నేను, ఈ డిజిటల్ డిప్రెషన్కి కారణమవుతుంది ఈ మోర్ స్క్రీన్ టైం ఎడిక్షన్ అనేది అని. ఎక్కువ స్క్రీన్ టైంకి ఎడిక్ట్ అయిపోయి ఎంతసేపు మొబైల్ మీద స్పెండ్ చేసేటువంటి వాళ్ళు ఒక డిజిటల్ డిప్రెషన్ అంటే మానసిక రుగ్మతకు వాళ్ళు గురి కాబడతారు. విపరీతమైనటువంటి చిరాకు, అసహనం, కోపం, ఒక రకమైనటువంటి నిస నిరాశ, నిస్పృహ ఇలాంటివన్నీ కూడా వస్తాయి. అదేవిధంగా బాగా ఎడిక్ట్ అయినటువంటి వాళ్లకు రోజుకి పన్నెండు సిగరెట్లు తాగితే ఎలాంటి హాని జరుగుతుందో అదే రకమైనటువంటి హాని ఈ మొబైల్స్కి, సోషల్ మీడియాకి కంప్లీట్గా ఎడిక్ట్ అయిపోయినటువంటి వాళ్ళకు కూడా అంత భయంకరమైనటువంటి హాని జరుగుతుంది అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మన స్కూల్స్లో కూడా, ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ వార్తా పఠనం అనేది కంపల్సరీ చేస్తూ జీవో రావాలి అని చెప్పి మనందరము డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. జై హింద్, జై భారత్.